పులివెందుల సమీపంలో నామాలగొంది వద్ద చోటు చేసుకున్న మహిళా కూలీల ఆటో ప్రమాదంలో ఇద్దరు మహిళలు మృతి చెందారు. మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డారు. విషయం తెలుసుకున్న శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆగమేఘాలపై ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం కడప రిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి దగ్గరుండి వైద్య సౌకర్యాలను పర్యవేక్షించారు. ఎప్పటికప్పుడు వైద్యాధికారులను అడుగుతూ మహిళల ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్య సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే కోరారు. మృతుల కుటుంబాలకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ 1 లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అన్ని విధాలుగా అండగా ఉంటామని భరోసా కల్పించారు. అనంతరం ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ తలుపుల మండలం బట్రేపల్లికి చెందిన ఇద్దరు కూలీలు మృతి చెందటం, మరో 10 మంది తీవ్రంగా గాయపడటం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మా తరపున 1,00,000 రూపాయలు అందజేస్తామని, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాధిత కుటుంబాలకు సహాయం చేస్తామని తెలిపారు. ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లి రోడ్డు ప్రమాదంలో మృతి చెందటం తీవ్ర విచారకరమని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఉపాధి కూలీలు కూలీ నిమిత్తం పులివెందులకు పోతూ మార్గమధ్యంలో ఒక సిమెంట్ లారీ ఢీకొనడంతో ఇద్దరు మహిళలు మృతి చెందడం జరిగింది. ఇద్దరు కూడా ఉపాధి కూలీలే. మిగతా దాదాపు 10 మంది తీవ్రంగా గాయపడడం జరిగింది. ఈ రోజున ఏదైతే మృతి చెందినారో మృతి చెందిన కుటుంబాలు రెండు కూడా పేద కుటుంబాలు, ఎస్టీ కులానికి చెందినటువంటి వాళ్ళు, ట్రైబల్. మా తరపున, పార్టీ తరపున ప్రతి ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ప్రకటిస్తాను. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోతాం. ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందాల్సినటువంటి సాయం కూడా అందే వరకు కూడా మా తోడ్పాటు అందిస్తాము ప్రభుత్వం తరపున. అంతేకాకుండా ఈ రకంగా బయట ప్రాంతాలకు ఉపాధి పోవడానికి అవసరం లేనటువంటి పరిస్థితులు కూడా కల్పించబోతాం. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఫీల్డ్ అసిస్టెంట్ని ఈ మధ్యకాలమే పూర్తి చేయడం జరిగింది, విధుల్లోకి పంపించడం జరిగింది. కొద్దిమంది అలవాటు పడిపోయినారు బార్డర్ ఏరియా కాబట్టి పులివెందులకు రావడం. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి ప్రమాదము జరిగింది. వచ్చే రోజుల్లో వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తాను, మీరు ఉపాధి లేకపోతే మా దగ్గర రండి, ఉపాధి మేము చూపించేకి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా దూరం ప్రాంతాలకు, పక్క ప్రాంతాలకు వేసి ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దని చెప్పేసి కూడా వారందరినీ, మిగతా కూలీలందరినీ కూడా తెలియజెప్తాను. వచ్చే రోజుల్లో దీన్ని తీవ్రంగానే పరిణమిస్తాను. వచ్చే రోజుల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కూడా చూస్తున్నాం.